Hello, welcome to L K Telugu vlogs. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు అందరికీ ఉన్న సమస్య ఏంటి అంటే ఎక్కువగా జుట్టు రాలడం, వైట్ హెయిర్ వచ్చేయడం, అంటే తెల్ల జుట్టు తొందరగా వచ్చేయడం, చిన్నపిల్లలకు కూడా జుట్టు ఊడిపోవడం, వాళ్ళల్లో కూడా గ్రే హెయిర్ చూడడం, అన్ని టెన్షన్స్కి, బయట పొల్యూషన్స్కి ఇవన్నీ కూడా హెయిర్ పాడవుతోంది. దానికి నేను రెమెడీస్ చూపిస్తున్నాను, త్రీ టైప్స్ చూపిస్తున్నాను ఇక్కడ. మనము ఈ మోడల్లో చేసుకుంటే ఖచ్చితంగా జుట్టు పెరగడం కన్నా ఒత్తుగా వస్తుంది. ఇంకొకటి జుట్టు రాలడం కూడా తగ్గుతుంది. నేను వాడాను, నాకు హెయిర్ ఫాల్ తగ్గిపోయింది. అందుకే నేను మీకు కూడా ఇది రికమెండ్ చేస్తున్నాను. ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తున్నాను ఇక్కడ. త్రీ టిప్స్ కూడా మీకు హెయిర్కి. ఇక్కడ నేను త్రీ టిప్స్ చూపిస్తున్నాను. ఒకటి ఆయిల్తో చూపిస్తాను. ఆయిల్ అయితే ఎవరైనా ట్రై చేయొచ్చు, కానీ డైలీ ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు కానీ జెంట్స్ కానీ పెట్టుకోవడానికి ఇష్టపడరు కదా ఆయిల్, అలాంటి వాళ్ళకి ఒక టిప్ చూపిస్తున్నాను. మనకి చిన్నపిల్లలకి, చిన్నపిల్లల్లో కూడా గర్ల్స్ బాయ్స్ అనే తేడా అయితే లేదు, ఎవరైనా వాడచ్చు. ఎందుకంటే హెయిర్ లాస్ అవ్వకుండా మనము ఇలా చిన్నప్పటి నుంచి చేస్తే పిల్లలకి చక్కగా ఒత్తుగా నల్లగా పెరుగుతుంది. వాళ్ళకు కూడా టెన్షన్స్ అవి ఉంటాయి కదా, చదువుకునే టెన్షన్స్ అవి, బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగుంటుంది. ఈ మూడిట్లో ఏ టి ఏ టిప్ వాళ్ళకి బెస్ట్ అనిపిస్తే అలా ట్రై చేయండి. నాకు ఈ టిప్స్ యూజ్ చేస్తే ఒక ముప్పై వెంట్రుకలు ఊడే చోట ఒక ఐదు అలా అనమాట. ఫస్ట్ హెయిర్ ఫాల్ కంట్రోల్ అయింది. మనకి నెక్స్ట్ వస్తుందా అంటే ఏజ్ని బట్టి, హెల్త్ని బట్టి హెయిర్ వస్తుందా, హెయిర్ పొడుగవుతుందా అని అడుగుతారు. ఏజ్ని బట్టి, వాళ్ళ హెల్త్ కండిషన్స్ని బట్టి తప్పకుండా అవుతుంది. కానీ అంటే చిన్నప్పుడు చిన్నపిల్లలకి రాయడం, వాళ్ళలో ఉన్న గ్రోత్ పెద్దవాళ్ళు అయ్యేసరికి వాళ్ళ హెయిర్ గ్రోత్ వేరేగా ఉంటుంది కదా. వైట్ హెయిర్ రాకుండా కొంచెం కొంచెం వచ్చిన వాళ్ళకి వాళ్ళకి కూడా ఇవి ఈ టిప్స్ యూజ్ అవుతాయి. అంతేగాని బాగా వైట్ హెయిర్ వచ్చిన వాళ్ళకైతే మాత్రం కొంచెం ఇది ఈ త్రీ టిప్స్లో జస్ట్ వాడడమే కానీ బ్లాక్ హెయిర్ అయిపోతుందని అయితే చెప్పను నేను. కంప్లీట్ బ్లాక్ అయిపోతుంది అని నేను చెప్పలేను. ఇక్కడ ప్రజెంట్ అంత ట్రెండింగ్లో ఉంది rosemary water, rosemary oil అని చెప్పేసి. అంటే ఏంటి అసలు ఏంటి అన్నది చూశాను. ఇది మనం ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలి, మనం బయట కొన్న ప్రొడక్ట్స్ని పిల్లలకి పెట్టడానికి ఇష్టపడము, ఎందుకంటే అందులో కెమికల్స్ నిల్వ ఉండడానికి కెమికల్స్ వాడతారు. అందుకని మనం ఇంట్లో తయారు చేసి చిన్నపిల్లలకి ఎలా రాయాలి అని చూస్తాం కదా, అప్పుడు ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. నేను ఇది ఆన్లైన్లో తెప్పించాను. రోజ్మెరీ లీవ్స్ అని చెప్పేసి డ్రై లీవ్స్ అని దొరుకుతున్నాయి.
చక్కగా ఒక కొంచెమే తీసుకున్న ఒక పావు కేజీ కొబ్బరి నూనె, మంచి కొబ్బరి నూనె తీసుకున్న, అందులో కరివేపాకు, మెంతులు, నా దగ్గర ఒక చిన్న మన్ మన ఒక్కటే మందార పువ్వు ఉంది, అది ఆ కరివేపాకు, మెంతులు, మందార పువ్వు, ఈ రోజ్మేరీ లీవ్స్ అనమాట, కలబంద, ఇవి ఇంట్లో దొరికేవే. వాటిని వేసి నేను నూనె ఒక పావు కేజీ నూనె సగం అయ్యే వరకు, హండ్రెడ్ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అయ్యే వరకు నేను మరిగించాను. తర్వాత దాన్ని వడకట్టుకుని వాడుకోవడమే. ఎప్పుడైనా ఇలాంటివి మనం ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడు కొంచెం కొంచెంగా తీసుకోండి. ఆయిల్ అయినా సరే కొంచెమే తీసుకోవాలి. తీసుకుని దాన్ని మరిగించుకుని అది మనకి ఎంత పడు ఉపయోగపడుతుందన్నది చూడాలి. ఇక్కడ నేను ఫస్ట్ టిప్ చూపించాను. నెక్స్ట్ది ఏంటి అంటే రెమెడీ నెక్స్ట్ ఏంటంటే రోజ్మారీ వాటర్ అని దొరుకుతుంది. ఆ వాటర్ వల్ల ఏంటంటే ఆయిల్ ఇష్టపడిన వాళ్ళు డైలీ పొద్దున్న సాయంత్రం ఈ వాటర్ని స్ప్రింకిల్ చేసుకోవచ్చు హెయిర్కి. దీనికి ఒక బాటిల్ ఇచ్చాడు, స్ప్రే బాటిల్, నేను తీసుకున్న డ్రై లీవ్స్ డ్రై లీవ్స్కి. అది చాలా బాగుంది. అది మీకు ఒకసారి చూపిస్తాను అది కూడాను ఈ బాటిల్. నేను ఇక్కడ సౌండ్ షేర్ చేశాను. ఫస్ట్ మనం నూనె కాగింది అని తెలుసుకోవాలంటే ఫస్ట్ అంత సౌండ్ వస్తుంది. నెక్స్ట్ క్లిప్లో కూడా నేను సౌండ్ తగ్గిపోయింది చూసారా, అంతవరకు ఉంచుకోవాలి. నూనె ఎంతవరకు కాచుకోవాలి అని ఐడియా లేని వాళ్ళ కోసం చూపిస్తున్నాను. ఇక్కడ ఈ రోజ్మారీ వాటర్ వాటర్ కూడా ప్రిపరేషన్ ఎంతో సేపు పట్టదు, ఒక ten fifteen minutes. Colour change అవుతున్నాయి చూసారా, వాటర్ కొంచెం డిఫరెంట్ కలర్లో, స్మెల్ కూడా చాలా బాగుంది. ఏమీ ఎసెన్షియల్ ఆయిల్స్ అవి మనకి స్మెల్ వచ్చేది ఏదైనా ఫ్రాగ్రెన్స్ కోసం ఏమీ వాడద్దు, డైరెక్ట్ ఇలా వాడితేనే హెయిర్కి చాలా మంచిది. మనకి మెంతులు మెంతుల్లో డాండ్రఫ్ తగ్గిస్తాయి, వైట్ హెయిర్ రాకుండా చూస్తాయి. చిన్నపిల్లలు చిన్నప్పుడు గ్రే హెయిర్ ఫాస్ట్గా రాకుండా చూస్తాయి, హెయిర్ ఫాల్ లేకుండా ఉంటుంది. ఎందుకంటే దీనికి మన హెయిర్లో live cells, dead cell cells అని టూ టైప్స్ ఉంటాయట. లైవ్ సెల్స్ అని మాత్రం ఇవి ఇంప్రూవ్ చేస్తాయి, అందుకని మెంతులు వాడుకోవాలి. కరివేపాకు కూడా అంతే, విటమిన్ ఈ, కే ఇవన్నీ ఉంటాయి కదా వీటిల్లో, అందుకని కరివేపాకు మనకి పూర్వం నుంచే చెబుతున్నది. కరివేపాకు, మెంతులు, మందారాకు ఇలాగా. ఇప్పుడు ఇది ప్రజెంటు బాగా పనిచేస్తుంది మళ్ళీ ఈ రోజ్మారీ లీవ్స్ అనేవి, అందుకని ఈ త్రీ రెమెడీస్ చూపిస్తున్నాను. థర్డ్ రెమెడీ కూడా చూడండి.
ఈ రోజ్మేరీ లీవ్స్ ఏంటంటే జుట్టుని స్ట్రాంగ్గా ఉంచుతాయట. మనకి కుదుళ్ళలో వీక్గా ఉన్నప్పుడు జుట్టు రాలిపోవడం జరుగుతుంది. అలా లేకుండా వాటిని స్ట్రాంగ్ చేస్తుంది చేస్తుందట. దీంట్లో ఉన్న స్పెషాలిటీ అది. హెయిర్ కలర్ని బాగా పెంచుతుంది, మంచి బ్లాక్ కలర్ రావడానికి, మనకి చుండ్రు లేకుండా కూడా చేస్తుందట. చాలా కాలమ్స్లో కూడా ఇచ్చారు. అంటే మనకి ఎక్కువ హెయిర్ కోసం ఆలోచిస్తాం కదా, దానికోసం అని చెప్పి స్పెషల్గా ఇప్పుడు ఏది బాగా పనిచేస్తుంది అని రీసెర్చ్ చేసి కాలమ్స్లో రాస్తారు. ప్రజెంట్ అంతా కూడా రోజ్మెరీ ఆయిల్ అని అంటున్నారు. బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుందిట, మన జ్ఞాపక శక్తి పెరుగుతుంది, మెమరీ పవర్ పెరుగుతుందిట దీనివల్ల. ఇది ఆయుర్వేదంలో కూడా చాలా మంచి ప్రాధాన్యత ఉంది ఆయుర్వేదంలో దీనికి. నేను చూపించాను కదా, నీళ్ళు బాగా మరిగాక కలర్ మారిపోతున్నాయి. అలా కలర్ మారాక వాటిని స్టవ్ ఆఫ్ చేసేసి నీళ్ళ నీళ్లు చల్లారాక ఇది రోజ్మారీ వాటరు, మంచి ప్యూర్ ఆర్గానిక్ అన్నట్టు. దీంట్లో మనం ఏ వేరే కెమికల్స్ ఏమీ కలపలేదు. దీన్ని జెంట్స్ వాడచ్చు, ఆఫీస్కి వెళ్ళే లేడీస్ కూడా వాడచ్చు. పొల ఎందుకంటే వాటర్ మోడల్ కాబట్టి ఆయిలీగా ఉంటుంది, ఆయిలీగా అవుతుందని ఇబ్బంది ఉండదు. ఈ రోజ్మేరీ లీవ్స్ కొన్నప్పుడు నాకు ఒక స్ప్రే బాటిల్ ఇచ్చారన్నాను కదా, అందులో నేను ఇక్కడ స్ట్రైన్ చేసేసాను, అంటే వడకట్టేసి ఆ వాటర్ పోసుకున్నాను. మీకు చక్కగా అందులోంచి స్ప్రే కూడా అవుతుంది. పొద్దున్న సాయంత్రం మా పొద్దున్న సాయంత్రం రెండు పూట్ల కూడా హెయిర్కి స్ప్రే చేసుకోవచ్చు దీన్ని. నూనె ఏంటంటే మనము తలంటు పోసుకునేటప్పుడు ఒక గంట ముందు చక్కగా గోరువెచ్చగా చేసుకుని తలకి రాసుకుని అప్పుడు మనం కొంచెం మసాజ్లా చేసుకుని తలంటుకుంటే కూడా చాలా మంచిది. ముందు స్ట్రెస్ రిలీఫ్ ఉంటుంది. ఈ రోజుల్లో వర్క్ టెన్షన్స్ ఉంటాయి కదా, ఆ వర్క్ టెన్షన్స్ కూడా ఇది కొంచెం రిలీఫ్గా కూడా ఉంటుంది. అలా మసాజ్ చేసుకుని ఆ మోడల్లో మనం చేసుకుంటే. ఆయిల్ వీక్లీ వన్స్ వాడితే మంచిది. హెడ్ బాత్కి వన్ అవర్ ముందు డైలీ మార్నింగ్ ఈవినింగ్ మనకి చక్కగా హెయిర్ కేర్ కావాలి కాబట్టి ఇలాగా డైరెక్ట్ రోజ్మారీ వాటరు. నేను థర్డ్ టిప్ రెమెడీ కూడా చూపిస్తున్నాను హెయిర్కి. దానివల్ల మనకి వైట్ హెయిర్ రాకుండా ఉంటుంది, జుట్టు చాలా పొడుగ్గా కూడా పెరుగుతుంది. ఇది పూర్వకాలం నుంచి ఉన్న రెమెడీయే, కానీ ఏంటంటే అందరూ ఇష్టపడరు ఈ మోడల్లో చేయడానికి. కనీసం తలంటు పోసుకునే ఒక గంట ముందైనా సరే ఈ నేను చూపించే థర్డ్ రెమెడీ, థర్డ్ టిప్పు చేయడానికి చూడడానికి ట్రై చేయండి.
మనం తయారు చేసుకున్న కొబ్బరి నూనె ఉంది కదా, రోజ్మేరీ లీవ్స్ అన్నీ వేసి కలబంద వేసుకుని ఆ నూనెను కొంచెం తీసుకోండి. అందులో నేను కొంచెం వేసాను, ఆవదం కొంచెం వేసుకుంటూ రెండు కలిపి వేడి చేసి మనం తలంటి పోసుకునే ముందు తలకి మసాజ్ చేసుకుని ఆ తర్వాత తలంటుకోండి. మనం ప్యూర్ ఆమద ఆవదం తీసుకుంటే తలకు పట్టేసి ఎక్కువ మనకి షాంపూ పెట్టుకున్నా కూడా ఆ జిడ్డు వదలదు. అందుకని ఆవదాన్ని ఎప్పుడూ కూడా కొంచెం వేడి చేసి తీసుకోవాలి. అప్పుడు దాంట్లో ఉన్న బాగా ఉన్న జిడ్డు తత్వం పోయి కొంచెం దాన్ని మామూలు మన కొబ్బరి నూనె అయితే ఎలా అయితే ఉంటుందో అలా వచ్చేస్తుంది. ఈ రెమెడీ మాత్రం చాలా బాగా ఉపయోగపడుతుంది. పూర్వం నుంచి ఆముదాన్ని చంటి పిల్లలకి తలకి రాసేవారు. కానీ ఈ దీనికి ఉన్న వాసన అందరూ ఇష్టపడరు కదా, అందుకని చెప్పేసి ఎక్కువ వాడరు. కానీ ఇలా మనం ఈ టిప్పుతో కొంచెం వేడి చేసి కొబ్బరి నూనె ఆముదం తలకి మసాజ్ చేసుకుని తలంటు పోసుకోవచ్చు. కుంకుడుకాయలతో తలంటు పోసుకుంటే ఇంకా మంచిది, లేదా మైల్డ్ షాంపూ వాడుకుని హెడ్ బాత్ చేయడమే. ఈ త్రీ రెమెడీస్ డెఫినెట్గా మనకి జుట్టు నల్లగా ఒత్తుగా పెరగడానికి, స్ట్రెస్ లేకుండా ఉండడానికి, డాండ్రఫ్ కూడా పట్టదు, డాండ్రఫ్ లేకుండా ఉండడానికి, వైట్ హెయిర్ చిన్నపిల్లల్లో గ్రే హెయిర్ రాకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది. ఎలా ఉన్నాయో టిప్స్ లైక్స్ రూపంలో, కామెంట్స్ రూపంలో తప్పకుండా చెప్పండి. Thank you.